ఇంకా నేను ఘోరాతి ఘోరంగా ఉంది పరిస్థితి. త్రాగునీళ్ళను కూడా ఇక్కడ అమ్ముతారంటే, నేను త్రాగునీళ్ళను ఆ రోజు పది పైసలకు లీటర్ పెడితే అది రెండు రూపాయలు మూడు రూపాయలకు అమ్ముతారంట. కరెంటు రేటు పెంచినారు, వ్యాపారాలు తగ్గిపోయినాయి, భూమి కబ్జా జరుగుతుంది, ఇసుక దోపిడీ జరుగుతుంది, నాటు సారాయి సారాయి రూపంలో అమ్ముతారు, దేవుడిచ్చిన ఎర్రచందనం కూడా అమ్ముతారు. కాంట్రాక్టర్కు బిల్లు ఇవ్వడంలే, రైతులు నష్టపోయినారు, చేనేతలు నష్టపోయినారు. ఈ ఊళ్ళో చేనేతలు ఈ ఈ ఊళ్ళో ఇప్పుడు నేను వ్యాపారాల్లో గమనిస్తే దమనంజల వ్యాపారాల మోరుగుళ్ళు చెప్తున్నారు, చేనేత రంగం కుదేలైంది, రైతులు తీవ్రంగా నష్టపోయినారు. ఈ జగన్ రెడ్డి గారు కరువు ప్రకటించాడు. రాముడు అది కాదు కోరినది, కరువు రాకూడదు, వచ్చినా కూడా ఆదుకోవాలా. నేను ఇప్పుడు పెద్ద బస్సుల్లో విచారిస్తే పంటంతా పోయింది, కరువు ప్రకటించేదానికి జగన్ రెడ్డికి మనసు ఒప్పుకోలే. వాళ్ళ సొంత షర్మిలమ్మ కూడా పూర్తి స్థాయిలో నియంత కాకూడదు అంటుంది. కానీ ఆయన నియంత కొన్ని పత్రికలను పక్కన పెట్టు అంటాడు, ప్రతిపక్షాలను ధ్వంసం చేయాలంటాడు, ప్రతి వ్యాపారంలో భాగం కావాలంటాడు. పరిశ్రమలు ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ చెప్పినట్టు రాదు.